నమస్తే పవనక్క, ఎట్లున్నావు?
నమస్తే, బాగున్నా.
చాలా రోజులే జూబ్లీహిల్స్ లో తిరగబట్టి.
అవునరా, బాగున్నారా?
మంచిగా ఉన్నాం. ఎట్లున్నది అక్క రెస్పాన్స్ ఎట్లున్నది?
బాగుంది. ఎక్కడికి పోయినా బీఆర్ఎస్ పార్టీకి, బాపు kcr గారి సంక్షేమ పథకాలకు, maganti gopinath అన్న చేసిన అభివృద్ధికి ఓటేస్తామని చెప్తున్నారు.
కానీ వార్ టఫ్ ఉంది అని అంటుర్రు కదా అక్క, కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు మధ్యలో.
టఫ్ ఏం లేదు. అంటే ఫేక్ ప్రచారాలు చేస్తారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఆ ప్రచారంలో వాళ్ళు ముందంజలో ఉన్నారు. మేము చేసింది చెప్పుకునే దాంట్లో ముందంజలో ఉన్నాము. కానీ ప్రజలైతే గోపన్న గారికి, kcr గారికే ఓటేస్తామని చెప్తున్నారు.
దాదాపు కన్నీళ్లు పెట్టిన సందర్భాలు ఉన్నాయి సునీతమ్మ గారు. ఆ కన్నీళ్ళను కూడా అపహాస్యం చేసుకుంటా మాట్లాడుతుర్రు. కృత్రిమ ఏడుపు ఏడుస్తున్నది ఆమె, కావాల్సుకొని ఏడుస్తున్నది అని అంటున్నారు కదా అక్క.
అంటే ఆడవాళ్ళ మీద గౌరవం లేనోళ్ళు ఆ విధంగా మాట్లాడతారు. భర్త చనిపోయిన ఆడబిడ్డ 6 నెలలు కాకముందే భర్త ఆశయ సాధన కోసం జూబ్లీ హిల్స్ ప్రజల కోసం బయటకు వచ్చిండ్రు. ఆమె భర్త కోసము, భర్త ఏ విధంగా ప్రజలను చూసుకున్నారో ఆ ప్రజలు వస్తున్న స్పందనను చూసి ఆమె ఆనంద బాష్పాల కన్నీళ్ళ ఏదో ఒకటి వచ్చినాయి. వాటిని మీద అపహాస్యం చేస్తున్నారంటే వాళ్ళంతా ఎర్రి ఎదవలు ఇంకొకరు ఎవరు లేరు.
ఇప్పుడు మైనార్టీ ఓట్లు కీలకం జూబ్లీ హిల్స్ లో. ఆ మైనార్టీ ఓట్ల కోసం ఇప్పుడు అజారుద్దీన్ కి మంత్రి పదవి రేపు ప్రమాణ స్వీకారం ఉన్నది.
అవును.
అంటే మైనార్టీ ఓట్లు కీలకమైనప్పుడు ఇప్పుడు మైనార్టీ ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నదక్క?
అంటే ఓన్లీ అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన మైనార్టీలందరికీ ఇస్తా అన్న హామీలు నెరవేర్చినట్టు కాదు కదా. మైనార్టీలకు 1,60,000 రూపాయలు షాదీ ముబారక్లో ఇస్తామని చెప్పిండ్రు. వాటి గురించి ఎప్పుడన్నా అజారుద్దీన్ అయినట్టయినా మాట్లాడిండా? తులం బంగారం గురించి మాట్లాడిండా? తోఫా గురించి మాట్లాడిండా? 2500 గురించి మాట్లాడిండా? దేని గురించి మాట్లాడలేదు కదా. ఒక వ్యక్తి కోసము వాళ్ళ వ్యవస్థలన్నింటినీ ఉపయోగిస్తున్నారు. ఆడబిడ్డ కోసము మంత్రివర్గం అంతా రోడ్ల మీద తిరుగుతుంది. ఏ విధంగా నన్న చేసి నయానా భయాననా ఏ విధంగా చేసి ఆడబిడ్డను ఓడిద్దామనే ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ లో ఈజీగా గెలుస్తుందా, టఫ్ గా గెలుస్తుందా అక్క? ఏం చెప్తారు?
గెలుస్తుంది,
ఈజీగా గెలుస్తుందా, టఫ్ గా గెలుస్తుందా?
గెలుస్తుంది,
అంతేనా? ఈజీ అయినా టఫ్ అయినా గెలుస్తుందా?
గెలుస్తుంది,
అంటే ఈజీగా గెలుస్తుందా?
ఈజీగా గెలుస్తుంది. బట్ ఈజీగా గెలిచేదాన్ని టఫ్ అంటే గెలుస్తుంది అని చెప్పేదానికి ఎట్లా తీసుకొచ్చిర్రంటే, ఎలక్షన్ కమిషన్కు మేము ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఏవైతే ఫేక్ ఓట్లు, దొంగ ఓట్లు సృష్టించిండ్రో వాటి మీద ఇప్పటి వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఒక అపార్ట్మెంట్ ఉంటుంది, దానిలో అపార్ట్మెంట్ ఓనర్కు తెలియకుండానే 40-50 ఓట్లు ఉంటాయి. ఆ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఆ ఎలక్షన్ల రోజు ఏమన్నా స్టంట్లు చేసి ఏమన్నా గిట్లనే చేసి మాకు టఫ్ ఇస్తారేమో అనిపిస్తుంది. కానీ ప్రజలు మాత్రము నిజంగా స్వచ్ఛందంగా ఓట్లేసే ప్రజలు మాత్రము బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు క్యాబినెట్ మొత్తం జూబ్లీహిల్స్ లో తిరగడాన్ని ఏ విధంగా చూస్తా ఉన్నారు అక్క?
అంటే రాష్ట్రాన్ని గాలికి వదిలేసిర్రు, రైతులు అష్టకష్టాలు పడుతున్నారు, వరదలు వచ్చి వరి పంట మొత్తం కొట్టుకపోయింది, నాశనమైంది. వాటి మీద ఏం లేదు. రైతులకు కనీసానికి ఎట్లయింది ఏమైంది అనే పరామర్శించే నియోజకవర్గాలల్లో తిరిగేటోళ్ళు కూడా కరువు అయిపోయిండ్రు. ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ప్రజలందరూ గమనిస్తున్నారు. విఘ్నులు ప్రజలు చాలా తెలివి కళ్ళోళ్ళు తెలంగాణలో.
పిచ్చోని చేతిలో రాయి పెట్టినాము, ఆ రాయి ఎవరి మీద పడుతుందో ఎప్పుడు పడుతుందో అని తెలియకున్నారు.
మాగంటి గోపీనాథ్ గారి అభివృద్ధి అంటే ఏం చెప్తారు జూబ్లీ హిల్స్ లో?
మాగంటి గోపీనాథ్ అన్న అభివృద్ధి, kcr గారి అభివృద్ధి అంటే ఇగో దళిత్ స్టడీ సెంటరు 30 కోట్ల రూపాయలతోటి నిర్మించడం జరిగింది. దళిత బిడ్డల కోసము, బడుగు బలహీన వర్గాల కోసము స్టడీ సెంటర్ను, రీసెర్చ్ సెంటర్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పక్కకి వెళ్తే డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఉంటాయి. 210 డబల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టించి పేదోళ్ళకి ఇచ్చిన నాయకుడు మాగంటి గోపీనాథ్ అన్న. ఇటు పక్కకి వెళ్తే మినీ వాటర్ రిజర్వాయర్ 30 లక్షల లీటర్లతోటి మినీ వాటర్ రిజర్వాయర్ ఉంటుంది. అది కూడా మాగంటి గోపీనాథ్ అన్న అభివృద్ధే. ఈ సీసీ రోడ్లు కూడా మాగంటి గోపీనాథ్ అన్న గారి అభివృద్ధే. కాంగ్రెస్ 60 ఏండ్లల్లా చెయ్యంది 10 ఏండ్లల్లా మాగంటి గోపీనాథ్ అన్న kcr గారు చేసి చూపించారు. బస్తీ గల్లీలకే పరిమితమైన బస్తీ దవాఖానాలు, ఢిల్లీలకే పరిమితమైన బస్తీ దవాఖానాలు ప్రతి గల్లీ గల్లీకి తీసుకొచ్చి పేదోళ్లకు వైద్యాన్ని దగ్గర చేసిండ్రు.
అంటే ఇవన్నీ అభివృద్ధి చేసిండ్రు కదా, అభివృద్ధి పనులు చేసిండ్రు కదా. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఒక్కొక్కటి చూపెట్టుకుంటా తిరుగుతుండ్రు కదా. దాదాపు చాలా మంది అడుగుతారు, సెటైర్లు పెడతారు, మీరు చూస్తారో చూడరో నాకు తెలియదు కానీ పావని గౌడ్ ఏమన్నా మీ బాబు kcr ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా అవన్నీ అని మాట్లాడతారు కదా, ఏం చెప్తారు అక్క?
ఇప్పుడు మా బాపు kcr ఇవి అయితే ఇంట్లోకెళ్ళి ఇయ్యలేదు, ప్రజల సొమ్మును ప్రజల కోసమే ఖర్చు పెట్టిండు. మరి revanth reddy ప్రజల సొమ్మును ఢిల్లీకి పట్టుకపోతాండు. ఆయన ఇంట్లోకి ఎత్తలేడు, ఈయన ఇంట్లోకి ఎత్తలేడు. కానీ ఆయనకు తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ఎట్లుండాలనే ఒక నిర్మాణం, ఓ నిర్మాణాత్మకంగా నిర్మించుకున్నాడు. పుట్టిన బిడ్డకి ఏం కావాలి దగ్గర నుంచి కాటికి కాలు తప్పే ముసలమ్మల వరకు సంక్షేమ పథకాలు ఇచ్చిండు బాపు kcr గారు. మరి రెండున్నర ఏండ్లలోనే నువ్వు సంక్షేమ పథకాలు అమలు చేయకపోతివి, నువ్వు ఇస్తా అన్న హామీలు ఇవ్వకపోతివి, నీ గ్యారంటీలు అడ్రస్ లేకుండా వాయే. మరి అవన్నీ మాకు మా పైసలను నువ్వు ఢిల్లీకి మూటలు మోసుట్ల పనిలో ఉంటివి. నీకు ఒక్కటన్నా గిట్లాంటి అట్లా అంబేద్కర్ బొమ్మను ఒక్క కాడనన్నా పెట్టినావా? గిట్లాంటి స్టడీ సెంటర్ను ఒక్క కాడనన్నా నిర్మించినవా? పోనీ నీ కొడంగల్లనన్నా నిర్మించినవా? అది లేదు, ఇది లేదు. చేసిన నాయకుని మీద అవాకులు చెవాకులు పేలుతారు.